మన భారతదేశంలో అత్యంత సంపన్నుడు ఎవరైనా ఉన్నారంటే మనకు గుర్తొచ్చే పేరు అంబానీ, అంబానీ కుటుంబం. ఎందుకంటే వాళ్ళ గురించి వాళ్ళు దగ్గినా, వాళ్ళు తుమ్మినా, వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా అదొక పెద్ద న్యూస్, అదొక సంచలనంగా మారిపోతూ ఉంటుంది. అవన్నీ చూసి మనం అనుకుంటాం, బతికితే వాళ్ళలా బతకాలి, పుడితే అంబానీలా పుట్టాలి అని ఆ కోరిక కూడా మనలో పుడుతుంది. అవన్నీ చూసిన తర్వాత మనకే అనిపిస్తుంది, ఎప్పుడు వాళ్ళ గురించి మాట్లాడుకుంటూ ఉంటాం. కానీ ఇప్పుడు చెప్పాలంటే మనం రీసెంట్గా Anant ambani అలాగే రాధిక వీళ్ళిద్దరి నిశ్చితార్థం అనేది జరిగింది. ఆ నిశ్చితార్థంలో బాలీవుడ్ యాక్టర్లు అలాగే చాలా డబ్బులు విచ్చలవిడిగా ఖర్చు పెట్టి చాలామందికి భోజనాలు పెట్టుంటారు కావచ్చు. కానీ ఇప్పుడు అక్కడ ఎంతైతే ఖర్చు పెట్టారో ఖర్చు పెట్టిన ప్రతి రూపాయి కూడా మనమే పడి సంపాదించడానికి మళ్ళీ మన మీద ఇప్పుడు బిగ్ షాక్ అయితే ఇచ్చారు. ఎందుకంటే జియో కస్టమర్లకి ఇది పెద్ద షాక్ అని చెప్పాలి. రీఛార్జ్లు రీఛార్జ్లు అయితే రేట్లు పెంచడం పెంచడం జరుగుతుంది. పన్నెండు శాతం నుంచి ఇరవై ఐదు శాతం వరకు పెంచుతున్నట్లు కూడా తెలుస్తుంది. అంటే దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే వాళ్ళ గొప్పలు వాళ్ళ గొప్పతనం గురించి మనం మాట్లాడుకుంటాం, కానీ అది ఎలా సంపాదించుతున్నారు ఏంటన్నది అయితే మనల్ని బట్టి మనల్ని దోచుకొని మన పడి సంపాదించుతున్నారు అంటే మనకు అర్థమవుతుంది. నిజంగా అవన్నీ విన్న తర్వాత నాకే షాక్ తిన్నాను. వాడు విచ్చలవిడిగా డబ్బు ఖర్చు పెడుతున్నాడు అంబానీ, ఇప్పుడు మనకేదో మూడింది అని అనుకున్నాను. కానీ ఇప్పుడు అర్థమైంది. ఎందుకంటే డబ్బు సంపాదించడానికి మనమే పడి ఇప్పుడు వాళ్ళ లగ్జరీ లైఫ్కి మనం బానిసలం అవుతున్నాం. మనమేమో రీఛార్జ్ కోసం చూసుకుంటాం, ఫోన్ మాట్లాడి మనం మాట్లాడేది తక్కువ, అన్నీ ఫ్రీ ఫ్రీ అనేటప్పటికి మనం అనుకుంటాం ఏ ఫ్రీగా ఇచ్చేస్తున్నాడని. కానీ ఆ ఫ్రీ ఇప్పుడు మనకు తెలుస్తుంది. మళ్ళీ పెంచాడు, మళ్ళీ కొన్ని రోజులు అయితే మళ్ళీ పెంచుతాడు, అలా పెంచుకుంటూ వెళ్ళిపోతున్నాడు అంతే తప్ప మనల్ని నాశనం చేస్తున్నాడని మన తర్వాత తెలుస్తుంది. అవన్నీ చూసిన తర్వాత నాకు బాధేస్తుంది.